కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇల్లు అయితే మాకు వచ్చేసిందండి. మా ఇంట్లోకి మేము వెళ్ళిన తర్వాత మా ఫస్ట్ వ్లాగ్ ఇది. మా ఇల్లు మాకు వచ్చిన శుభ సందర్భంలో మనమైతే అందరం కలిసి ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఇది మేమైతే ఒక స్పెషల్ ప్లేస్కి హ్యాపీ మూమెంట్లో వెళ్తున్నాం కాబట్టి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన నేను. మా ఓడైతే ఇది చప్పరిచ్చి చప్పరిచ్చి పెడుతున్నాడు, ఎంత చెప్పినా వినట్లేదు. వద్దురా నైనా, వీడు చూడు మొత్తం కొరికేత్తండి. ఇది ఉండని నైనా కొద్ది రోజులు, కొద్ది రోజులు ఉండండి రా.
కొరికితే నెక్స్ట్ బ్యాగ్ ఉండదు నాయన నీకు.
ఇది మూతికి తగులుతుంది చిన్నయ్య.
తగలదు, ఎందుకు తగలదు? ఇది ఇటుండాలా, పాపకున్నట్టుండాలా?
ఆగా ఎట్లా
పాపకు తగలదు చూడు మూతికి. వాడు వెనకాల ఆనుకుంటే తగలదు, వాడు వెనక్కి లేడు, దాన్నే పట్టుకుని నాకుతున్నాడు.
వీళ్ళు వెనక్కుండ్రా. ఆహా, ఇది ఇట్లా పెట్టి ఇట్లా పెడితే పోతుంది కదా.
పెట్టు.
మా లోమిగాడైతే చాలా అలివిగా ఉన్నాడు అనమాట. అది పెళ్లివారం అండి, మగ పెళ్లివారం అండి, మీ విందులు చేయవచ్చామండి.
ఏడదాకా ఏడదాకా పోనీ పాయ ఏమి మనకేమి
వెహికల్ ఎక్కే వరకు అమ్మాయి అక్క మాత్రం చూడండి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. సెంటర్లో ఉంది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చూడండి. అందరం లైన్గా వచ్చినాం. లత ఒక్కదాని లైన్గా రా లత, ఓయ్ లత లైన్గా రా. అదిరిపోయింది పోండి. అందరు లైన్లు అంటే లైన్లు ఉన్నారనమాట. స్కూల్లో కూడా ఇంత లైన్లో లేరు. అది కాకపోతే ఈ టైంలో కొంచెం చీకటి పడుతుంది. మా లోమిగాడు చూడండి, వీడు ఎంత చెప్పిన ఇంటలేడు చిన్న.
ఏమి ఉంటే ఉన్నిలే, అంటే ఉన్నిలే,
ఇగో కొరికి కొరికి పెడుతున్నాడు ఇది. నైనా వద్దు నైనా, వీడు మాట అస్సలు వినడు అన్నమాట. ఇంట్లో అయినాడు మాట, బయట కానీ వింటలేడు. అది బయలుదేరుతున్నాం వెహికల్ కోసం అయితే రోడ్డు మీదకి అయితే వస్తున్నాం అనమాట. మాకు రోడ్డు లేదు. ఇది ఇంకా కొంచెం టైట్ ఉండాలి నచ్చినాయా?
సరిపోయిందిలే, ఇది సరిపోయిందిలే.
సరిపోయిందంట. అందరు చూడండి స్కూల్ స్టూడెంట్స్ లాగా వస్తున్నారు. ఆల్మోస్ట్ అందరం స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి స్కూల్ స్టూడెంట్సే.
హాయ్ హాయ్.
లైన్ హాయ్ అండి, మేమండి ప్రొద్దుటూరులో ఉన్నామండి. మేమైతే ప్రజెంట్ రోడ్ ఎక్కుతున్నామండి. అందరం హ్యాపీ మూమెంట్లో ఒక స్పెషల్ ప్లేస్కి అయితే పోతున్నామండి. కాకపోతే ఈరోజు అయితే వెహికల్ ఇంటి దగ్గరికి అయితే పిలిపించుకోలేదు,
ఎందుకంటే వర్షం పడిపోతుంది.
బురద బురద ఉంది కాబట్టి సందంతా, అందుకోసమే మేమే రోడ్డు పైకి అయితే వెళ్తున్నాము. రండి రండి తొందరగా.
చీకటి ఆల్మోస్ట్ పడుతుంది, మనకు బాగా వెలుతురు ఉంటుంది కాబట్టి కెమెరా లైటింగ్ బాగుంది కాబట్టి అంత క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ 6 దాటిపోయింది ఇప్పటికి. 6 దాటిపోయినా చూడండి ఎంత లైటింగ్ ఉందో మన కెమెరా అయితే.
మేము చెప్పిన సర్ప్రైజ్ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. ఒక ప్రాబ్లం సొల్యూషన్ దొరికిన తర్వాత మనసైతే చాలా ప్రశాంతంగా ఉంటది కాబట్టి అప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా ప్రశాంతంగా ఉండగలుగుతాం, మనం వెళ్ళిన ప్లేస్ని ఆస్వాదించగలుగుతాం. కాబట్టి ఇన్ని రోజులైతే మా మనసులో అయితే అల్లకల్లోలంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడికైతే వెళ్ళలేదన్నమాట. ఈ రోజు ఫ్యామిలీ అంతా కలిసి మనం అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం. మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఒక ప్రాబ్లం కి సొల్యూషన్ దొరికిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా మనసు ప్రశాంతంగా ఉంటది కదా. అదే విధంగా మా ఊళ్ళో జరుగుతున్న ఎగ్జిబిషన్ కి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను చెప్పడం కంటే మీరు చూస్తుంటేనే అదిరిపోతుంది అనమాట. పాప బాబు మాత్రం కిచకిచి లేకుండా, అల్లరి లేకుండా, ఏడుపు లేకుండా మాత్రం రంగు రంగుల లైట్లు అయితే చూస్తూ ఆస్వాదిస్తున్నారు అనమాట. పాప చూడండి అటు ఇటు తల తిప్పడంతో సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం ఇన్ని లైట్లలోకి ఇంతమంది జనాలలోకి రావడం కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట.
బొమ్మలే మళ్ళీ ఒక రౌండ్ మాత్రం సీరియస్గా చూస్తాను అనమాట. రంగురంగులు కనిపిస్తున్నాయని ఇద్దరు మాత్రం చూస్తున్నారు అనమాట.
ఆనుకోనాడు వాళ్ళ ఆయన, ఆనుకోనాడు వాళ్ళ ఆయన ఆనకుండా తగులుతున్నాడు.
మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. లోపలికి రాగానే మాత్రం ఏం షాపింగ్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే లోపల ఒక రౌండ్ అంతా వేసుకున్న తర్వాత చాలా సందడి సందడిగా అయితే జరిగిందండి మా ఎగ్జిబిషన్ ట్రిప్ అయితే. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇంత హ్యాపీగా ఉన్నాం మేమైతే. రంగు రంగుల లైట్లతో మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ చాలా అంటే చాలా వెరైటీస్ కూడా తిన్నాము, ఆ టేస్ట్ కూడా ఎక్సలెంట్ అండి. ఎందుకంటే మనం రెగ్యులర్ గా తినేదానికంటే కూడా ఇలా స్పెషల్ ప్లేస్ కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ తిన్నా కూడా మనసు చాలా సంతృప్తిగా ఉంటది అనమాట. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నేనే కాదు, లతమ్మ అయినా, చిన్నన్నైనా, అమ్మాయి అక్కైనా, బాబైనా, పాప అయినా అందరం బాగా ఎంజాయ్ చేసాం, హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక స్పెషల్ ప్లేస్ కి వెళ్ళడము, చాలా మందిని ఇక్కడ మీట్ అవ్వడము, అలాగే లత వాళ్ళ బంధువులు కూడా కలిశారు. ఇక్కడ చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉండిందండి.
చూడండి, ట్రైన్ ఉంటుంది చూడు, అది పిల్లలు ఎక్కేది కానీ ఎవరు ఎక్కి పట్టుకుంటారబ్బా. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కాకపోతే పిల్లల వరకు మాత్రం లేవన్నమాట. జెయింట్ వీల్ అయినా పెద్దోళ్ళకైనా ఇక్కడ
ఎగ్జిబిషన్ లో రిస్క్ అయితే చేయదలుచుకోలేదండి, ఎందుకంటే ఇంత చిన్న బేబీస్ ని పట్టుకొని మనం తిరగడమే గొప్ప. చిన్న పిల్లల్ని ఎత్తుకొని మళ్ళీ ఆ రంగులు రావటము అట్లా ఎక్కితే కూడా ఇబ్బంది అవుతుంది కదా.
చూడండి లైన్ వచ్చేసారు.
ఇప్పుడు చూడండి, ఇది రంగుల రాట్నం అయితే తిరుగుతుందండి. మరి నేనైతే ఇది రంగుల రాట్నమే అని అనుకుంటున్నా. ఒకవేళ ఇది రంగుల రాట్నం కాకపోతే మాత్రం ఎవరు బ్యాడ్ గా అనుకోకండి. ఇదైతే చాలా పెద్దగా ఉందండి. లైట్లు మాత్రము మాకు దూరం నుంచి మాత్రం కనబడినవి వేరే అని అనుకుంటున్నా. మా బుజ్జిగాడు మాత్రము ఈ ప్యాకెట్ బ్యాగ్ లో మాత్రం చూడండి అసలు ఉండట్లేకపోతున్నాడు. అది మొత్తం కొరికి కొరికి పెడుతున్నాడు అనమాట. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి లతమ్మ అయితే సర్దుతూనే ఉంది, ఎందుకంటే వాడు నమిలి నమిలి పెడుతున్నాడని. అమ్మాయి యొక్క మాత్రం సంకల లోటా పెట్టుకుని మాత్రం ఎగ్జిబిషన్ అంతా తిరుగుతూనే ఉందండి. ఆ చిన్నన్న మాత్రం ఇక్కడ మిస్ అయ్యాడు. చిన్నన్న ఎక్కడికి వెళ్ళాడు అబ్బా, ఎందుకంటే ఇంతసేపు మాతోటే ఉన్నాడు చిన్నన్న. లేదు లేదు మా పక్కకు వచ్చేసాడండి. మరి లాస్ట్ కి అప్పం తిందామా లేదా, ఇలా నాకు అప్పం ఏం తినిపించట్లేదు, ఎందుకంటే మొత్తం టోటల్ ఒక రౌండ్ వేసిన తర్వాతనే అప్పం తినిపిస్తా అని అంటున్నాడు. ఇక్కడ ఏవో చెక్కీలా అవి బజ్జీలో ఉన్నాయండి, తిందామా అని అన్నాడు. నేనైతే వద్దన్నాను, ఆయిల్ ఫుడ్ ఎందుకు అని అన్నాను. అందుకోసమే అనమాట ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నామండి. ఏది తీసుకున్నా ఇక్కడ 10 రూపీస్ మాత్రమే. నేనైతే పైనాపిల్ తీసుకున్నాను, లతమ్మ మాత్రము వాటర్ మిలన్ తీసుకుందనమాట. అందరం ఇలా ఎవరికి నచ్చింది వాళ్ళైతే తీసుకున్నాము. ఏది తీసుకున్నా కూడా 10 రూపీసే అన్నారు కాబట్టి ఆ తలా రెండు రెండు తీసుకుందామంటే మనం పట్టుకొని తింటూ తిరగలేం కదా అని అన్నారు. అందుకోసమే ఒక్కొక్కటి అయితే తీసుకున్నాం అనమాట. గ్లాస్ 10 రూపీస్ అంటే చాలా అంటే చాలా తక్కువ రేటు కదా. ఇంతలోనే లత వాళ్ళ బంధువులు ఎవరో కనబడి పిలిచారనమాట. నేనేమనుకున్నానంటే తెలిసిన వాళ్ళు ఏమో పిలుస్తున్నారని అనుకున్నాను. తర్వాత మాట్లాడి వచ్చిన తర్వాత లత చెప్తుంది వాళ్ళు మా బంధువులని. మరి నన్ను కూడా పరిచయం చేయొచ్చు కదా అని అంటే నువ్వు అక్కడ గ్లాసులతో బిజీగా ఉన్నావు కదా అని అంటుంది లత. ఎగ్జిబిషన్ లో మాత్రం చాలా ఎగ్జైట్మెంట్ గా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మేము ఇలా వచ్చి హ్యాపీగా గడపడం అయితే, ఎగ్జిబిషన్ కి వచ్చి మళ్ళీ ఇంత ఆనందంగా ఉండడం అయితే చాలా రోజుల తర్వాత, వెరీ లాంగ్ టైం అనమాట. పాప అయితే నిద్రపోతుంది కాబట్టి కొద్దిసేపు అట్లా కదపకుండా రివర్స్ లో వేద్దాం బ్యాగ్ లో అని చిన్న అంటున్నాడు. సరే సరే నువ్వు వాటర్ యాపిల్ అయితే తిను ముందు, వాటర్ మిలన్ వాటర్ యాపిల్ అంటున్నాను నేను చూడండి కంగారులో, ఎందుకంటే ఈ లైట్ల ఫోకస్ కి కొంచెం కంగారు కంగారు అయిపోతుంది అనమాట. నేను అమ్మాయి అక్క మాత్రము ఇక్కడ పైనాపిల్ అయితే తీసుకుంటున్నాము. చిన్నన్న కూడా ఏం తీసుకున్నాడో చూడలేదు నేను.
లేవా? బాడీకి తీసుకున్నాం అనమాట, వాళ్ళ బాడీకి రిలేటివ్స్ అనమాట, సొంత రిలేటివ్స్ కాదు. మీ ఊరేనా? ఆహా, ఎక్కడన్నా గుర్తుపెట్టినారే. లోమిగాని సపోర్ట్ బా తగులుతుంది. క్రౌడ్ అయితే ఎక్కువ లేదు ఇప్పుడు, ఎందుకంటే మేము ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వచ్చినామన్నమాట. క్రౌడ్ ఎక్కువ ఉంటే మరీ రాలేము కదా అనుకుని క్రౌడ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చినాము. బిర్యానీ తీసుకొని అయితే చరణ్, ఏం చరణ్, మన చరణ్ ఏడున్నాడు? వీళ్ళు ఎక్కడానికి లేవు కదా.
లోకల్ ఎగ్జిబిషన్కి వెళ్తే ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు పలకరిస్తూనే ఉంటారు కదా, అలాగే చరణ్ కూడా పలకరిస్తున్నాడు. చిన్నన్న నాలాంటి వాళ్ళు ఆడుకోవడానికి ఏమన్నా ఉందా అని అంటున్నాడు. ఇది నువ్వు ఎక్కితే మునిగిపోతుంది అన్న అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే మరి ఈ పెద్దవాళ్ళు ఎక్కడానికి లేదు, మరి చిన్నవాళ్ళు ఎక్కడానికి ఏం లేదనమాట. అంతే, 8 నుంచి 10-12 ఇయర్స్ వరకు మాత్రమే ఇది బోటింగ్ అయితే పెట్టారు చిన్నపిల్లల కోసము. మేమైతే నిరాశగా అటు వచ్చేసినాము, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని అందులోకి వెళ్ళలేము, వెళ్ళినా ఎక్కలేము, అన్ని అలాంటి వస్తువులే ఉన్నాయి. అక్కడ ఏదో ఆట ఆడుతున్నారు, లైటింగ్ అంతా ఉంది, చిన్న వెళ్దాం పదండి అని అంటున్నాడు. అక్కడ ఏం లైటింగ్ ఉందా అనుకుంటే మేము వచ్చేసరికి మాత్రం ఇక్కడ ఏదో చిన్న గేమ్ షో లాంటిది ఏదో స్టార్ట్ చేశారండి. చూడండి ఎంత మంది జనాలు అయితే గుమిగూడినారో, ఎందుకంటే చాలా ఎగ్జైట్మెంట్ గా ఆడుతున్నారు వాళ్ళందరూ. మేము కూడా చాలా ఎగ్జైట్మెంట్ గా తింటూ చూస్తున్నామండి.
అమ్మాయి కాడనే ఉంది కదా, అమ్మాయి మాత్రం
ఎందుకు లేదంటే
లత మాత్రం చేయి పట్టుకుని తీసుకొని పోతుంది అనమాట. వాళ్ళ బంధువులు ఎవరు
లత చూడండి చేయి పట్టుకుని మరీ లాక్కొస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తుంది అబ్బా అని నేను ఆలోచిస్తున్నా. ఇంతలోపనే వాళ్ళ బంధువు అయితే వచ్చేసినారనమాట. ఇంతకుముందు వాళ్ళతో మాట్లాడింది కదా లత, వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి నన్ను అయితే పరిచయం చేపిస్తుంది. అందరు ఎలా ఉన్నారు బాబు, పెళ్లికైతే రాలేకపోయాం అని వాళ్ళ బంధువులు అయితే అడుగుతున్నారు. మా బుజ్జిగానికి అయితే చిన్న కిస్ అయితే పెట్టారండి. ఇంతలోపే చిన్నన్న అమ్మాయి అక్క కూడా వచ్చారనమాట వాళ్ళతో మాట్లాడుతుంటే.
అయితే ఏం ఎక్కదలుచుకోలేదు అనమాట, ఎందుకంటే ఎక్కితే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఓన్లీ తిరుక్కుంటూ తింటాను అనమాట.
అలా అది తిరుగుతుంది చూడు, ఎట్లా తిరుగుతుందో
ఎందుకంటే లత కూడా తనంతట తాను నేను వీడియో తీస్తానని మాత్రం సెల్ఫీ స్టిక్ అయితే తీసుకుందండి. చూడండి కెమెరాని మాత్రం ఒక రౌండ్ అయితే కొట్టేస్తుంది. కొంచెం జాగ్రత్తగా తీయబ్బా, కింద పడేసే కెమెరా అని నేనైతే చెప్తున్నా. కెమెరా తీసుకొని ఇట్లా వీడియో తీయడం అయితే ఫస్ట్ టైం అండి. నాకైతే కొంచెం టెన్షన్ అయింది, ఎందుకంటే తనకు హ్యాండిల్ చేయడం రాదని. ఎందుకంటే తనకి కొద్దిగా అలవాటు అవుతుంది, అప్పుడప్పుడు తను హ్యాండిల్ చేయడం, తను వీడియో తీయడం వల్ల అలవాటు అవుతుంది అని నేను కూడా మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాను అట్లా. ఇప్పుడైతే పర్ఫెక్ట్ అండి. వెనక బ్యాక్గ్రౌండ్ లో అయితే మీకు కనిపిస్తుంది కదా, అదైతే చాలా మంది ఎక్కడానికి ఇంకా అక్కడ టికెట్లు తీసుకుని మరీ నిలబడి ఉన్నారు. నాకు అది చాలా అంటే చాలా భయం అండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం కడపకి వెళ్ళినప్పుడు కూడా మన వల్ల కాలేదు, ఎందుకంటే నాకు అది ఎక్కడం అంటే భయం కాబట్టి. అట్లా నాకు ఇవి ఇట్లా ఎక్కేటి స్పీడ్ గా తిరిగేటి అంటే నాకు కొద్దిగా భయం కాబట్టి వాటికి నేనైతే దూరంగా ఉంటాను. ఎందుకంటే అందరి ముందర హెచ్చులు కొట్టడానికి నేను ఎక్కుతాను, నేను చేస్తానని ఎక్కిన తర్వాత కింద పడిపోతే పిచ్చోళ్ళలా చూస్తారు కదా, అట్లా లేకుండానైతే నేనైతే జాగ్రత్తగా ఎక్కకుండానే ఉంటానండి. ఇక్కడ మాత్రం మిర్చి బజ్జి కోసం కూడా ఎతుకుతున్నాం మేము. మిర్చి బజ్జి కూడా ఇక్కడ చాలా స్పెషల్ అని. నేను ఇంకా అప్పం కూడా తినలేదండి, నాకు అప్పం తినిపించలేదు, మిర్చి బజ్జి తినిపించలేదు.
ఇదైతే మేము అయితే ఒకటి తీసుకుంటాం, నిద్రపోతే నిద్రపోలే.
నిద్రపోయినాడు వాడు.
మా బంగారు రాజు అయితే నిద్రపోయినాడు అనమాట.
నిద్రపోయినామని నాకు తిప్పేసుకో.
ఇప్పుడు లేపితే లేవడా?
వద్దులే, అట్లే నీలే
లేయాలి పడుకుంటాడు.
ఇది కొద్దిగా బజ్జి ఉంటున్నాడు కాబట్టి రివర్స్ అయితే తిప్పినాం మనము.
బోర్డు వేసి
ఇదైతే పిల్లల కోసం అయితే తీసుకుంటాం అనమాట. ఈ బుగ్గలు కనిపిస్తున్నాయి, కుంకుమ కారిపోతుందంటే లత మాత్రం తుడుస్తా ఉంటుంది. చూద్దాము. ఇది చూపించున్నా ఒకసారి. ఇది ఎంత? ఇది కూడా వందేనా? ఇది 150యా?
దీనికి ఏం తేడా ఉంది?
లైన్ బై లైన్ వస్తాయి అన్న, సింగిల్స్. దీనికి మల్టిపుల్స్ వస్తాయి. ప్రెస్ చేస్తే ఇలా వస్తాయి, ప్రెస్సింగ్ ఉండాలి. ఒకసారి బటన్ పట్టుకుంటే చాలు.
ఇట్లా వచ్చేస్తానే ఉంటాయా? లతమ్మ అయితే ఆడుకుంటాను. చిన్న ఇదేం గిఫ్ట్? ఇదేమో ఇది సింగిల్ ఉంది, ఇది 100 రూపాయలు అంట, ఇది 150 అంట. అది 100కి అడుగుగా
ఇయ్యరంట.
సర్లే, మనల్లే కదా.
అడిగిపోయినారు.
బా
కళ్ళలో
సబ్బు నీళ్ళతో మాత్రమే ఇది బాగుంది. మన దగ్గర ఇంటి దగ్గర సబ్బు నీళ్ళు ఉంటాయి కాబట్టి ఏ ఫరక్ ఏం లేదు. మనకి పలానా లిక్విడే కావాలని ఏం లేదు. బాగుంది, ఇట్లా ఊపుతుంటేనే వచ్చి చూసినాం అనమాట. బాగుంది, తీసుకొచ్చినా
ఒకటి తీస్తారా, రెండు తీస్తారా?
ఒకటి చాలు.
ఏది ఇదేనా?
అన్న వాడినేది కాకుండా కొత్తది మరి అన్న ఇదే పోయాలనా? ఇది అయిపోతే సబ్బు నీళ్ళు కూడా వాడచ్చా?
షాంపూ వాటర్ ఇది దీంట్లో పోయాలి, మూత దీంట్లో పోయడానికి. ఆ తర్వాత బ్యాటరీ ఉంది కదా, దీని వెనక బ్యాటరీ వేయండి, ఉంచేసి కొట్టేసేయండి. నేను ఉంచినట్టు
ఇది అయిపోతే ఇంకా షాంపూ నీళ్ళ,
షాంపూ వాటర్ లేదా సబ్బు వాటర్, లేకుంటే ఇండివిజువల్ షుగర్ వాటర్ మూడు.
షాంపూ అయినా సబ్బు అయినా వాడచ్చంట. 150 అంట ఇది. 150కి అయితే తీసుకున్నాం. మరి రేపు పొద్దున అయితే మనం ట్రై చేద్దాం ఇంటికి పోయిన తర్వాత.
పిల్లలకు ఇట్లా తిప్పితే బొమ్మలు ఆడతాయి.
ఆడుంటాయి ఇదా. లతకి ఇక్కడికి వచ్చిన తర్వాత కీ తిప్పితే బొమ్మలు పరిగెడతా ఉంటాయి కదా, డప్పులు కొడతా ఉంటాయి కదా, అవి కావాలంట. దాచినన్నా ఏ వస్తువైనా 150, 120 నుంచి 150 వరకు తీసుకోండి.
121.
అడగండి ముందు. అమ్మ కీ ఇస్తే సౌండ్ చేసే బొమ్మలు ఏమున్నాయి? డోలు కొట్టే బొమ్మలు. మెయిన్గా మాకు ముఖ్యంగా అదే కావాలి, డోలు కొట్టేదే కావాలి కదమ్మా. ఈ
కొన్ని పలకలు కూడా వచ్చినాయి కదా. ఇది
లొమేలో ఇది కాదమ్మా, డోలు కొంచెం బలంగా కొట్టేది ఏం లేదా? దీనికి ఊపిరే లేదే.
సౌండ్ వస్తే
కాదు డబ్బ డబ్బా అంటా చూడక.
అది డ్రమ్స్ కొట్టినట్లే.
ఇది మరి ఒక్క రవ్వ అంట సౌండ్
వద్దురామా,
మేం చేయలేకనే ఆ సౌండ్ కావాలంటున్నారు.
ఎందుకు నాకు ఆ సౌండే రాదు.
అది పట్టుకొని నేను కొట్టాలి ఇక డోలు. అన్న పిల్లలు డోలు కొట్టేటి ఉంటాయా? తీస్తే డోలు అట్లేం లేవా? సౌండ్ చేసేటి ఉన్నాయా? తీస్తే అందులో ఏం లేవా? సెక్షన్ చేంజ్ అయిపోయింది, గాజుల కాడికి పోయినారు మళ్ళీ వాళ్ళు.
అమ్మా కాదు అది.
మట్టి గాజులేనా?
అది కాదు కాదు.
ఓపెన్ పిల్లలకు చూస్తున్నా ముందు, పిల్లలకు పాపకు చూస్తున్నా. పాపకు చూసిన తర్వాత ఇవి బాగున్నాయి. ఇవి ఎట్లన్నా?
100 అన్న ఏమైనా ఏమైనా 100 అన్న.
ఏది ఇవి బాగున్నాయి కదా.
అలా
అబ్బా లత, ఇవి బాగున్నాయి, ఇవి బాగుంటాయా? సరే, ఇది ఫిక్స్ లతమ్మకి, ఇది ఫిక్స్. అబ్బా బాగుంటాయా చూసుకో బా, ఇవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి చూడు.
అనిపిస్తారు. అయ్యా అయ్యా
ముందు పిల్లలు చూడు బా, తర్వాత మళ్ళీ ఇందులోకి వచ్చి సెలెక్ట్ చేస్తే ఏదో బాగున్నాయి ఏదో. దీనికి శంకి కూడా ఎక్కువ పోయేటట్టు లేదు, లేదు అసలు శంకి లేదు. మళ్ళీ అందరూ పిచ్చే మూడు అని అందరం లైన్ పట్టుకొని వచ్చేస్తున్నాము. బాబు మాత్రం బజ్జున్నాడు అనమాట. తిరిగి తిరిగి కొంచెం కాళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి. ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. మనం షాపింగ్ అయితే ఏమి ఎక్కువ చేయలేదు, ఎందుకంటే మనకు అవసరం వచ్చేటి ఎక్కువ ఏం లేవు కాబట్టి పిల్లల వరకు మాత్రమే. మరీ ఎక్కువ వీళ్ళు ఆడుకునే అంత కూడా లేరు కాబట్టి మనం అయితే ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. మరి ఇంటికి మనం తిరుగు ప్రయాణం అయితే వెళ్ళిపోతున్నాం. ఇక మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.